పర్వతాల మధ్య ఉన్న చిన్న రాజ్యంలో రాణి మేహర్ జీవించేది. ఆమె దయగల, ధైర్యవంతురాలు, జ్ఞానం గల పాలకురాలిగా పేరు పొందింది. రాణి తన ప్రజలను ప్రేమతో పరిపాలించేది. అయితే రాజభవనం ఎంత గొప్పగా ఉన్నప్పటికీ ఆమె హృదయం ఇంకా ఏదో కోరుకుంటూ ఉండేది, రాజదర్యములను మించి ఏదో ప్రత్యేకమైనది. ఒకరోజు పొరుగు రాజ్యం రాణి రాజ్యాన్ని హస్తగతం చేసుకునేందుకు యత్నించింది. ప్రజలను కాపాడటానికి రాణి స్వయంగా సైన్యంతో యుద్ధరంగానికి వెళ్ళింది. ఆ సైన్యంలో వీర్ అనే ధైర్యవంతుడైన సైనికుడు ఉన్నాడు. అతను సాధారణ వర్గానికి చెందిన వాడు అయినప్పటికీ యుద్ధంలో తన ఔదార్యం మరియు ధైర్యంతో రాణిని ఆకట్టుకున్నాడు. ఒకసారి రాణిని శత్రువుల నుండి కాపాడినప్పుడు ఆమె అతని నిబద్ధతకు కృతజ్ఞతలు తెలిపింది. రాణి వీరికి తన వ్యక్తిగత రక్షకుడిగా ప్రమోట్ చేసింది. కాలక్రమేణా వారి మధ్య బంధం గాఢమైంది. వీరుని నిజాయితీ, నిబద్ధత రాణి హృదయాన్ని కరిగించాయి. అలాగే రాణి శక్తి, ధైర్యం వీరుని ఆత్మవిశ్వాసాన్ని పెంచాయి. వారు రహస్యంగా కలుసుకుంటూ తమ కలలు, భయాలు, శాంతియుత రాజ్యంపై ఆశలు పంచుకున్నారు. కానీ వారి ప్రేమ నిషేధితమైనది. రాణి ఒక సైనికుడితో ప్రేమలో పడిందన్న మాట రాజ్యమంతటా వ్యాపించింది. రాణి సలహాదారులు ఈ సంబంధం ఆమె ప్రతిష్టకు హాని కలిగిస్తుందని హెచ్చరించారు. అదే సమయంలో వీరుని సహచర సైనికులు కూడా అతడిపై అపనిందలు కల్పించారు. ఇవి అన్ని అడ్డంకులుగా ఉన్నప్పటికీ వారి ప్రేమ మరింత బలపడింది. శత్రువులు చివరిసారి దాడి చేసినప్పుడు వీరు తన సైన్యాన్ని నడిపించి రాజ్యాన్ని కాపాడడానికి పోరాడాడు. ఏదేమైనా నేను తిరిగి వస్తాను అని రాణికి మాటిచ్చి యుద్ధానికి వెళ్ళాడు. రాజ్యం గెలుపొందింది, కాని భారీ మూల్యం చెల్లించాల్సి వచ్చింది. వీరు తీవ్రంగా గాయపడ్డాడు. అతడు ఆసుపత్రిలో ప్రాణాలతో పోరాడుతుండగా రాణి సంప్రదాయాలను అతిక్రమించి అందరూ చూస్తుండగా అతని దగ్గరకు వెళ్ళి తన ప్రేమను ప్రకటించింది. రాణి మరియు వీరుని అంకితభావాన్ని చూసి ప్రజలు మరియు సభ సానుకూలంగా మారారు. రాణి వీరునితో పెళ్లి చేసుకుంటానని ప్రకటించింది. ప్రేమ మరియు నిబద్ధతతో రాజ్యాన్ని పాలించడానికి వీరిని తన తోడుగా చేసి.